నమస్తే, నేను మీ సతీష్. పెద్దిరెడ్డి Mithun Reddy అరెస్ట్ అనేటువంటి చర్చ మాత్రం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పటికే Supreme Court లో ఆయనకి ఎదురు దెబ్బ తగలటం, మరి Supreme Court కూడా ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చేటువంటి అంశంలో ఆ పిటిషన్ని డిస్మిస్ చేస్తూ ఈరోజు ఇచ్చినటువంటి ఈ తీర్పుతోటి మరి Mithun Reddy అరెస్ట్ ఖాయమన్నటువంటి నేపథ్యంలో ఆయన పరారీ అయ్యారు అనేటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి Mithun Reddy పరారీ లేదంటే ఆయన అరెస్ట్ వ్యవహారం పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా Supreme Court మరి మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు కూడా నిరాకరించినటువంటి పరిణామం, ఆ ఇదితోటి తాను అరెస్ట్ ఖాయం అనేటువంటి నిర్ణయానికి వచ్చిన Mithun Reddy ఈ రోజున బెంగళూరు పరారయ్యారు. ఆ పరారు అవ్వడానికి కూడా ఏదో చెత్త వాహనంలో కూర్చుని ఆ చెత్తని క్యారీ చేసే వెహికల్స్ ఏవైతే ఉంటాయో అందులో కూర్చుని ఆయన పరారయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన్ని యలహంక ప్యాలెస్లో తలదాచుకోమని చెప్పి సలహా ఇచ్చారు అంటూ కొన్ని ప్రచారాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. అసలు మిథున్ రెడ్డికి Supreme Court లో ఎదురైన పరిణామం కావచ్చు, ఆయన అరెస్ట్ పైన SIT అధికారులు అరెస్ట్ వారెంట్ ఇవ్వడానికి ఏదైతే కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఎలా చూడాలి?
అంటే దేవుడి స్క్రిప్ట్ చూసా ఏ విధంగా తారుమారైపోయిందో. అంటే ఎలా వీళ్ళు పారిపోతున్నారు, వాళ్ళు ఎలా వేటాడుతున్నారు, how serious these courts are on scams. అవినీతి కుంభకోణాల పట్ల కోర్టులు ఎంత సీరియస్గా ఉన్నాయి. హైకోర్టు తీర్పైనా Supreme Court తీర్పైనా మూడు రోజుల క్రితం హైకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చింది? ప్రైమాఫేసీ ఉంది, స్పష్టంగా మనీ ట్రయల్ కనపడుతోంది, ఆ డబ్బు మిథున్ రెడ్డికి అందింది, అతను కస్టోడియల్ విచారణ ఎందుకు తీసుకోలేదు అని ప్రశ్నిస్తున్నాయి. ఇది కోర్టులే ప్రశ్నిస్తున్నాయి. ఇవాళ ముందస్తు బెయిల్కి Supreme Court కి వెళ్ళాడు, ఆ Supreme Court కూడా తిరస్కరించింది. అతను ఒక వారం రోజులు లొంగిపోవటానికి గడువు కూడా అడిగాడు. అసలు సుతరాము అసలు గడువు ఇవ్వటానికి కూడా కోర్టులు మరి ముందుకు రాలేదంటే వీళ్ళు ఇవాళ మెడలోతు కాదు, అసలు నీకు మొత్తం కొరుకుపోయారు. ఏది మద్యం కుంభకోణంలో Mithun Reddy మీరు అన్నారు ఏంటి పారిపోయాడు ఎక్కడికి, బెంగళూరా? ఎంత దూరం పారిపోతారు, ఎక్కడికైనా పారిపోతారు. ఇప్పుడు దుబాయ్ పారిపోయాడు కసిరెడ్డి రాజు, ఎక్కడున్నాడు? ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అసలు శ్రవణ్ రావు లేకపోతే ఆయన ఎవరు ప్రభాకర్ రావు, ఆ టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఎక్కడ పారిపోయారు? అమెరికా పారిపోయారు. ఎక్కడున్నారు ఇవాళ? అక్కడ జైల్లో ఉన్నారు తెలంగాణలో. అంటే వీళ్ళందరికీ ఆశ్రయం దుబాయ్ డెన్, అక్కడ ఒక పెద్ద లగ్జరియస్ హోటల్, ఆ హోటల్లో ఫైవ్ ఎయిట్ జీరో వన్ అంట.
ఫ్లాట్ అంటే దానికి అసలు అద్దె నెలకు ఐదు లక్షలు అనమాట. వీళ్ళు అక్కడ ఆశ్రయం పొందారు, శ్రవణ్ రావు లేకపోతే ఇక్కడ కసిరెడ్డి రాజ్ వాళ్ళ వ్యాపార లావాదేవీలు. రేపొద్దున అసలు అతను ఆకర్ష్ కృష్ణ అతను రమ్మన్నారు, ఆ ఫ్లాట్ కూడా శ్రవణ్ రావు అతని దగ్గర లాక్కున్నాడంట. అతను వాళ్ళ భార్య వచ్చి వాంగ్మూలం రేపు ఇరవై రెండునో ఇవ్వబోతున్నారు. ఇప్పుడు Mithun Reddy ఇప్పుడు కొలంబో పారిపోవాలని చూసిన చెవిరెడ్డి పరిస్థితి ఏమై? పట్టుకొచ్చారా, పట్టుకురాలేదా? జైల్లో వేసారా, వేయలేదా? రేపైనా Mithun Reddy ఎక్కడికి పారిపోయినా యలహంకలో దాక్కునే, యలహంక అంటే అదేమన్నా పెద్ద ఎక్కడుంది అది? నేల మీదే ఉంది కదా. ఎవరు కాపాడతారు వీళ్ళని? అక్కడేదో శివకుమారు సిద్ధరామయ్యో వాళ్ళని ఏదో పాత బాదరాయణ సంబంధాలు ఉపయోగించుకుని అక్కడేదో కాపాడాలనుకుంటే అవుద్దా? జగన్మోహన్ రెడ్డి యలహంకలో ఉన్నా పట్టుకొస్తారు. ఇప్పుడు గమ్మత్తుగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? వెళ్ళిపోయాడు. ఎక్కడికి? యలహంక వెళ్ళిపోయాడు. అతను పోతూ పోతూ మిథున్ రెడ్డిని కూడా తీసుకెళ్ళాడా? అసలు వీళ్ళు సెర్చింగ్ చేయలేదా? జగన్మోహన్ రెడ్డి వాహనాలు చూడలేదా? ఎందుకంటే వీళ్ళు వాహనాల్లో నిందితుల్ని దాటేస్తున్నారు. మనం చూసాం, ఆమె ఎవరు, విడదల రజని, ఆమె కూడా తన వాహనంలో ఆ నిందితుడు ఆ పిఏ రామకృష్ణ దాచిపెట్టింది. ఆ సిఐ పట్టుకురావటానికి వెళ్తే don't touch my car అన్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాహనాలు కూడా తనిఖీ చేయాలి. అసలు వీళ్ళు రాజకీయంలోకి వచ్చింది ఎందుకు? దోపిడీ కోసమే కదా. ఇప్పుడు Mithun Reddy ఇవాళ రాజంపేట ఎంపీ మూడు సార్లు, ఏంటి ప్రజాసేవ చేయడానికా మీకు రాజకీయం అందిందంతా దోచుకోవడానికా? ఇప్పుడు ఆ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నీది కాదా? దాంట్లో మీ అమ్మ ఎవరు, పెద్దిరెడ్డి స్వర్ణలత వైఫ్ ఆఫ్ రామచంద్రారెడ్డి, వాటాలు ఉన్నాయా లేవా? నీ భార్య ఆమె పేరేంటి, లక్ష్మీ దివ్యారెడ్డి, దానిలో వాటాలు ఉన్నాయి కదా. పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్లోకి డికార్ట్ లాజిస్టిక్స్ నుంచి ఐదు కోట్లు వచ్చినాయా లేదా? ఇప్పుడు అదేంటది, ఆ bank of Maharashtra two double zero nine two five zero one six one three ఎవరి అకౌంటు? ఇప్పుడు ఆ అకౌంట్లోకి వచ్చే ఈ డబ్బంతా కూడా మొత్తం సజ్జల శ్రీధర్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం నలభై ఐదు కోట్లు విజయసాయిరెడ్డి వీళ్ళకి అరవిందో నుంచి ఇప్పించాడు, అది వాస్తవం. దాంట్లో ట్రైడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ముప్పై ఐదు కోట్లు, శ్రేయస్ ఇండస్ట్రీస్ నుంచి పది కోట్లు ఆ సన్హోక్ ల్యాబ్స్ ఖాతాలోకి వచ్చాయి. ఎస్పీవై డిస్టిలరీ సజ్జల శ్రీధర్ రెడ్డి అందుట్లో నుంచి పదిహేను కోట్లు నేరుగా వచ్చాయి. నెక్స్ట్ ఇంకొక ఇరవై రెండు కోట్లు డికార్ట్ లాజిస్టిక్స్ దానికి చెల్లించారు. ఎవరిదా డికార్ట్ లాజిస్టిక్స్? తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. ఎవరతను? ఐఐటి ఖరగ్పూర్ ఇక్కడ దించారు. ఇప్పుడు అతనికేమో గోల్డెన్ వీసా కూడా ఇప్పించారు. ఎక్కడ? దుబాయ్లో.
ఇప్పుడు వీళ్ళంతా కూడా ఇవాళ వరుస పెట్టి ఎందుకు అరెస్ట్ అవుతున్నారంటే, ఈ డబ్బు మొత్తం నీకు హుడ్వింక్ అనే కంపెనీ ఖాతాకి మళ్ళించి మళ్ళీ ఆ డబ్బు వీళ్ళ ఖాతాలోకి తెచ్చుకున్నారు. ఇంకా ఒక మూడు కోట్లు ఉంది. ఆ మూడు కోట్లునేమో వరుణ్ అని మార్కెట్ కంపెనీ ద్వారా చంద్రారెడ్డి అనేవాడికి చెల్లించామని సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్పాడు ఈ వాంగ్మూలం. ఎవరతను? ఎస్పీవై డిస్టిలరీ. దాన్ని కబ్జా చేసింది ఎవరు? Mithun Reddy. ఇప్పుడు అదాన్ డిస్టిలరీ ద్వారానేమో విశాఖ డిస్టిలరీని కబ్జా చేశాడు విజయసాయి రెడ్డి. దానికో వెయ్యి కోట్లు, దీనికో పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఆర్డర్లు ఇచ్చారు. మీరే మద్యం తయారీ అని చెప్పి కాలకూట విషం తయారు చేశారు. వీళ్ళు తయారు చేసింది విషం కాదు, ఆ విషం తాగి వీళ్ళు తయారు చేసింది మద్యం కాదు, కాలకూట విషం. ఆ విషం తాగి ముప్పై వేల మంది చనిపోయారంట. అంటే ఇది ఒక సామూహిక హత్యాకాండ. ఏది? మద్యం ముసుగులో కాలకూట విషం అమ్మి వీళ్ళు లక్షలాది మంది కిడ్నీస్ దెబ్బతీశారు, లివర్ దెబ్బతీశారు. యాభై నాలుగు శాతం మంది లివర్ దెబ్బతింది, యాభై రెండు శాతం కిడ్నీస్ దెబ్బతిన్నాయి. క్షమిస్తారా? వీళ్ళ పైన సామూహిక హత్యాకాండ కేసు పెట్టమని డిమాండ్, బాధితుల డిమాండ్. ఈ డబ్బు రికవరీ చేయాలి. ఇప్పుడు ఇది మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపులు అని హైకోర్టు కూడా ప్రైమా ఫెసీ ఉందంది. రోజుకి రెండు కోట్లు వసూలు చేశారు ముడుపులు. ట్వెల్వ్ పర్సెంట్ అన్నారు ఫస్ట్ కమిషన్. సజ్జల శ్రీధర్ రెడ్డే డిస్టిలరీల యజమానులందరినీ హైదరాబాద్ హోటల్లో సమావేశం పెట్టించాడు. విజయసాయి రెడ్డే చెప్పాడు కదా, జర్నలిస్ట్ కాలనీ జర్నలిస్ట్ కాలనీ మా ఇంట్లోనే మీటింగ్ జరిగింది, వీళ్ళు వీళ్ళు పాల్గొన్నారు. విజయవాడ విల్లా మా విల్లాలోనే రెండో మీటింగ్ జరిగింది, వీళ్ళందరూ పాల్గొన్నారు. రెండో మీటింగ్లో ట్వెల్వ్ పర్సెంట్ కమిషన్ కాదు ట్వంటీ పర్సెంట్ వసూలు చేయమని చెప్పింది. ఇప్పుడు Mithun Reddy ఇవాళ ఈ కేసులో అరెస్టు మాస్టర్ మైండ్ అతందే. ఇప్పటివరకు అరెస్ట్ చేసిన పదకొండు మంది పాత్రధారులు, సూత్రధారుల అరెస్టు నీకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో బిగినైంది. ఇప్పుడు రెండో సూత్రధారి Mithun Reddy అరెస్ట్. ఇప్పుడు మాస్టర్ మైండ్ అరెస్ట్ అవ్వగానే నువ్వు అడిగేది మాస్టర్ అరెస్ట్ ఎప్పుడు అంటావు. ఎవరా మాస్టర్? బిగ్ బాస్, అంతిమ లబ్ధిదారు. మొత్తం డబ్బంతా అతని చేతికే వెళ్ళింది. ఏ ఏ రూపంలో వెళ్ళింది, ఎంతెంత వెళ్ళింది? రియల్ ఎస్టేట్లో హైదరాబాద్లో వెయ్యి కోట్లు పెట్టారు, బెంగళూరులో వెయ్యి కోట్లు పెట్టారు, సినిమాలు తీశారు వెయ్యి కోట్లతో, బంగారం వెయ్యి కోట్లు కొన్నారన్నారు. ఒక్క మ్యాన్షన్ హౌస్ బ్రాండే నూట తొంభై ఆరు కోట్లు బంగారం ఇచ్చింది. మిగతా ముప్పై ఒక్క బ్రాండ్లు ఎన్ని వందల కోట్లు ఇచ్చింది అంటే ఐదు ఆరు వేల కోట్ల బంగారం ఉంది ఇందులో.
పద్మావతి జ్యువెలరీస్ దగ్గర తొంభై ఐదు కోట్ల బంగారం కొన్నారు, తాయిల్ జ్యువెలరీస్ దగ్గర యాభై ఆరు కోట్ల బంగారం కొన్నారని SIT దర్యాప్తుల్లో బయటకు వచ్చే ఆ రసీదులు కూడా ఉన్నాయి. అంటే అటు ఆ బంగారం స్వాధీనం చేసుకోవాలి, విదేశాలకు తరలి వెళ్ళినటువంటి ఆ డబ్బు మళ్ళా వెనక్కి రప్పించాలి. ఇది స్కామ్ ఎంత అనేది అసలు తెలియటల్లా. మూడు వేల ఐదు వందల కోట్లు కేవలం ముడుపులు, ఆరు వేల మూడు వందల కోట్లు అదనపు ధరల కింద దోపిడీ. క్వార్టర్కి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అమ్మారు, ముప్పై రూపాయలు ఎక్స్ట్రా అమ్మారు, ఫుల్కి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా అమ్మారు. తెలంగాణలో ఒక ఫుల్ బాటిల్ పదకొండు వందలు అయితే ఇక్కడ పదహారు వందలకు అమ్మారు. అంటే అదనపు ధరల దోపిడీ ఎంత? ఆరు వేల మూడు వందల కోట్లు. కమిషన్లు ఎంత? మూడు వేల ఐదు వందల కోట్లు. అసలు ఇది అమ్మిన మద్యం విలువ ఎంత? తొంభై తొమ్మిది వేల కోట్లు. అంటే వంద రూపాయల మద్యానికి వీళ్ళు పెట్టే పెట్టుబడి ఎంత? పదహారు రూపాయలు. అది మద్యం అయితే. కానీ ఇదేంటి? విషం, కాలకూట విషం. దీనికి ఎంత అయింది? పది రూపాయలు కూడా కాదు. అంటే వీళ్ళు అమ్మిన మద్యం తొంభై తొమ్మిది వేల కోట్ల మద్యంలో తొమ్మిది వేల కోట్లే వీళ్ళ పెట్టుబడి, తొంభై వేల కోట్లు దోచేశారు. ఒక్క లిక్కర్ స్కామ్లో తొంభై వేల కోట్లు ఎవరెవరి జేబుల్లోకి ఎంత వెళ్ళాయి, ఎంతెంత కొన్నారు, ఏమేం కొన్నారు అనేది ఇక నీకు Mithun Reddy చెప్తాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్తాడా? అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు? ఎప్పుడు? పెళ్లి రోజా? ఎప్పుడు పెళ్లి రోజు? ఆగస్ట్ ఇరవై ఎనిమిదా? అంటే జగన్మోహన్ రెడ్డి పెళ్లి రోజు జైల్లోనేనా? ఎందుకంటే ఆయన ఉన్న పుట్టినరోజు నాడు అరెస్ట్ చేశారట.
రఘురామకృష్ణరాజు గారు,
ఆయన మరి మాజీ ముఖ్యమంత్రి పెళ్లి రోజు జైల్లో జరుపుకోవాల్సిన పరిస్థితి తెచ్చాడు. ఎవరు? చంద్రబాబుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కాబట్టి మరి నీ పుట్టినరోజో లేకపోతే నీ పెళ్లి రోజో జైల్లో తప్పదు. పుట్టినరోజు ఇప్పుడు లేదులే, డిసెంబర్ ఇరవై ఒకటి దాకా ఆగేటట్టు లేదు SIT. ఈ లోపే ఎత్తటం ఖాయం.
thank you.